Hi friends, welcome back to my YouTube channel. ఇక్కడ నేను పచ్చి టమాటాలతో పచ్చడి చేశానండి, చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 2 కేజీల వరకు పచ్చి టమాటాలను తీసుకున్నానండి. ఎర్రవి కొంచెం బాగా పండిన టమాటాలు తీసుకున్నాను ఒక 2 కేజీల వరకు. వాటిని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలా కడుక్కొని పెట్టుకున్న టమాటాలు అన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కల కిందగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలండి. టమాటాలని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సగం మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు అందులో మీరు ఎంతైతే కారం తింటారో అంత కారంని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కారం ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు కారం ఉప్పు వేసుకొని కలుపుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని స్టవ్ పైన కడాయి పెట్టి అందులో పచ్చడి కోసం ఆయిల్ పోసుకోవాలి. పోపు కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతకి అందులో పల్లీలు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఎందుకంటే నేను పచ్చి పల్లీలు తీసుకున్నాను, అందుకోసం అని చెప్పి నేను ముందుగా పల్లీలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఎండిన పల్లీలు కానీ వేరుశనగ పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే ఏవైనా పోపు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలని ఫస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నానండి. పల్లీలు పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం టైం పట్టింది అవి వేగేసరికి. తర్వాత అందులో జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు వేసి చిటపటమన్నాక అందులోనే కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆ టమాటో పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని అంతా వేసిన తర్వాతకి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఆయిల్ అనేది పచ్చళ్ళలో కలిసిపోయి పచ్చడి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలండి పచ్చడిని.
పచ్చడి ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారాక దాన్ని ఒక ప్లాస్టిక్ బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మినిమం ఒక 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. 1 మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు పచ్చడిని. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. And thank you for watching.